హాయ్ అండి అందరికీ. అందరు రోజుకి ఎన్ని బ్లౌజులు కుడతారండి? నేనైతే 2-3 బ్లౌజులే కుడతానమాట రోజుకి. ఇంట్లో పని అంతా చేసుకొని మిషన్ చూసేసరికి బద్ధకం వచ్చిద్ది అనమాట. ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాను. చాలాసేపు అయిన తర్వాత కస్టమర్లు అనేవి గుర్తుకొస్తారనమాట. అమ్మో కస్టమర్లు వచ్చి మళ్ళీ స్టిచ్చింగ్ చేయలేదని తిడతారు, మళ్ళీ నాకు ఇవ్వరేమో అని గబగబా కట్ చేసి కుట్టేస్తానమాట. మీలో ఎంతమంది ఇలా చేస్తున్నారండి? అర్జెంట్ అన్నప్పుడు కుట్టేసి ఇస్తానన్నమాట. కస్టమర్లు ఎప్పుడైనా సరే ఒక వారం ముందు ఇచ్చినా కానీ నేనైతే ఒక గంట ముందు అయితే కుట్టేసి ఇస్తాను గబా గబా. టైలరింగ్ నేర్చుకొని నాలాగా బద్దకస్తులు ఎంతమంది ఉన్నారు చెప్పండి. టైలరింగ్ మిషన్ చూసేసరికి ఏంటో బద్ధకం అనేది వచ్చేసిద్ది అనమాట టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి. మళ్ళీ చేతి పని చేయాలంటే ఇంకా బద్ధకం అనమాట. కాబట్టి చేతి పనికి కూడా మనిషిని పెట్టుకుంటారు చాలామంది. ఇప్పుడైతే సిస్టర్ది అనమాట ఒక బ్లౌజ్ అయితే వచ్చింది కదా, ఇదైతే కుట్టేశాను. కాటన్ బ్లౌజ్ అండి, పెద్ద సైజ్ బ్లౌజు, 80 పాయింట్ క్లాత్ అయితే ఇచ్చారు. అర్జెంట్ అంట, ఊరు వెళ్తున్నారు కాబట్టి గబగబా కుట్టేశాను ఈ బ్లౌజ్ కూడా.